నమస్తే, T&T Telugu World స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి ఈ నెల 26 మహాశివరాత్రి వస్తుంది కదా. మనకి దగ్గరలో ఉన్న శ్రీశైలం మరియు శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఏ రోజు ఏ సమయంలో ఎలాంటి అలంకరణలు, ఎలాంటి పూజా సేవలు చేస్తున్నారో తెలుసుకుందాం. శ్రీశైలం శ్రీ భ్రమరాంబికాదేవి సమేత శ్రీ మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగ క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల షెడ్యూల్ గురించి మొదట తెలుసుకుందాం. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 19 మొదలుకొని మార్చి 1వ తేదీ వరకు జరగబోతున్నాయి. ఫిబ్రవరి 19, 2025 బుధవారం 1వ రోజు అంకురార్పణం, యాగశాల ప్రవేశం, శివ సంకల్పం, గణపతి పూజ, కంకణ పూజ, చండీశ్వరి పూజ, కంకణ ధారణ, ఋత్విగ్వారణం. సాయంత్రం ధ్వజారోహణం, ధ్వజపతి విష్కరణం, అగ్ని ప్రతిష్టాపన. ఫిబ్రవరి 20, 2025 గురువారం రెండవ రోజు రాత్రి భృంగి వాహనసేవ, గ్రామోత్సవం. ఫిబ్రవరి 21, 2025 శుక్రవారం మూడవ రోజు రాత్రి హంసవాహన సేవ, గ్రామోత్సవం. ఫిబ్రవరి 22, 2025 శనివారం నాలుగవ రోజు రాత్రి మయూర వాహనసేవ, గ్రామోత్సవం. ఫిబ్రవరి 23, 2025 ఆదివారం ఐదవ రోజు రాత్రి రావణ వాహన సేవ, గ్రామోత్సవం. ఫిబ్రవరి 24, 2025 సోమవారం ఆరవ రోజు రాత్రి పుష్పపల్లకీ సేవ, గ్రామోత్సవం. ఫిబ్రవరి 25, 2025 మంగళవారం ఏడవ రోజు రాత్రి గజవాహన సేవ, గ్రామోత్సవం. ఫిబ్రవరి 26, 2025 బుధవారం ఎనిమిదవ రోజు మహాశివరాత్రి సాయంత్రం ప్రభోత్సవం, రాత్రి నందివాహన సేవ, ఆలయోత్సవం. రాత్రి 10 గంటల నుండి లింగోద్భవ మహారుద్రాభిషేకం 11 మంది పూజారులు 3 గంటల పాటు నిర్వహిస్తారు. పగలు అలంకరణ, అర్ధరాత్రి సమయంలో కళ్యాణ మహోత్సవం. ఫిబ్రవరి 27, 2025 గురువారం తొమ్మిదవ రోజు రథోత్సవ సేవ, గ్రామోత్సవం, రాత్రి తెప్పోత్సవ సేవ, ఆలయ పుష్కరిణి. ఫిబ్రవరి 28, 2025 శుక్రవారం 10వ రోజు పూర్ణాహుతి, త్రిశూల స్నానం, వసంతోత్సవం, సదస్యం, నాగవల్లి, రాత్రి ధ్వజావరోహణం. మార్చి 1, 2025 శనివారం 11వ రోజు రాత్రి అశ్వవాహన సేవ, పుష్పోత్సవం, శయనోత్సవం, ఏకాంత సేవ, ఆలయోత్సవం. బ్రహ్మోత్సవాల సందర్భంగా రాష్ట్ర మంత్రులు రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్ర సమర్పణ, ఆచార పట్టు వస్త్రాల ప్రదర్శన అందిస్తారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా కనకదుర్గ ఆలయం, తిరుపతి తిరుమల దేవస్థానం టీటీడీ, కాణిపాకం ఆలయం కూడా పట్టు వస్త్ర సమర్పణను అందిస్తాయి. శ్రీ మల్లికార్జున స్వామి మందిరం 12 జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటి. శ్రీ భ్రమరాంబాదేవి అమ్మవారి మందిరం కూడా శక్తిపీఠాలలో ఒకటి. చాలా మంది భక్తులు తమ స్వస్థలాల నుండి నల్లమల అడవులను దాటి ఆలయానికి ట్రెక్కింగ్ చేస్తారు. ఆలయంలో రోజువారీ రుద్రహోమం, చండీ హోమం జరుగుతాయి. శ్రీకాళహస్తి దేవాలయం మహాశివరాత్రి బ్రహ్మోత్సవ ఉత్సవాల షెడ్యూల్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 21 మొదలుకొని మార్చ్ 6వ తేదీ వరకు జరగబోతున్నాయి. 21 ఫిబ్రవరి 2025 శుక్రవారం సాయంత్రం 4 గంటలకు భక్త కన్నప్ప ధ్వజారోహణం, కన్నప్పర్ కోవిల్ కొడియేత్రం, అంగురార్పణం. 22 ఫిబ్రవరి 2025 శనివారం 1వ రోజు శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి ధ్వజారోహణం, కోడియేత్రం. ఉదయం వెండి అంబారి వాహన సేవ, వెండి అంబారి వెల్లి పల్లక్కు. రాత్రి 8 గంటలకు వెండి అంబారీ సేవ, దేవరాత్రి. 23 ఫిబ్రవరి 2025 ఆదివారం రెండవ రోజు ఉదయం 9 గంటలకు సూర్యప్రభ చప్పర వాహనం, రాత్రి 8 గంటలకు భూత చిలుక వాహనం, భూతరాత్రి. 24 ఫిబ్రవరి 2025 సోమవారం మూడవ రోజు ఉదయం 9 గంటలకు హంస యాలివాహన సేవ, రాత్రి 8 గంటలకు రావణ మయూర వాహన సేవ, గంధర్వరాత్రి. 25 ఫిబ్రవరి 2025 మంగళవారం నాలుగవ రోజు ఉదయం 9 గంటలకు హంస చిలుక వాహనం, రాత్రి 8 గంటలకు శేషవాహనం యాలివాహనం, నగరాత్రి. 26 ఫిబ్రవరి 2025 బుధవారం ఐదవ రోజు మహాశివరాత్రి నంది సేవ. ఉదయం 10:30 ఇందిరా విమానం చాపర సేవ, రాత్రి 9:30 బంగారు నంది బంగారు సింహవాహన సేవ, లింగోద్భవం. 27 ఫిబ్రవరి 2025 గురువారం ఆరవ రోజు ఉదయం 11 గంటలకు రథోత్సవం, తేరోట్టం తేర్ తిరువిళ. రాత్రి 8 గంటలకు నారధర్ పుష్కరిణిలో తెప్పోత్సవం, బ్రహ్మరాత్రి. 28 ఫిబ్రవరి 2025 శుక్రవారం ఏడవ రోజు స్కందరాత్రి. ఉదయం 9 గంటలకు అధికార నంది కామధేను వాహన సేవ, రాత్రి 9 గంటలకు గజ సింహవాహనం, మనకొలతిల్ వీధి ఉలా అర్ధరాత్రి తర్వాత 3 గంటలకు, అంటే ఉదయం 3 గంటలకు మార్చి 1న శ్రీ శివపార్వతి కళ్యాణం. మార్చి 1, 2025 శనివారం 8వ రోజు ఉదయం 11 గంటలకు నూతన వధూవరుల అలంకారం, రుద్రాక్ష అంబారీ వాహనం. రాత్రి 7 గంటలకు నటరాజర్ శ్రీ సభావతి కళ్యాణం, ఆనందరాత్రి. మార్చ్ 2, 2025 ఆదివారం 9వ రోజు ఉదయం 7:15 బాణత అంబారీ వాహనం, ఉదయం 8 గంటలకు కైలాసగిరి ప్రదక్షిణం, గిరి ప్రదక్షిణ, రాత్రి 9 గంటలకు అశ్వ సింహవాహనం, రిషిరాత్రి. మార్చి 3, 2025 సోమవారం 10వ రోజు ఉదయం 9 గంటలకు కేడిగ వాహనసేవ, మధ్యాహ్నం 12 గంటలకు వసంత ఉత్సవం తీర్థవారి, రాత్రి 7 గంటలకు ధ్వజావరోహణం కోడియిరక్కం, రాత్రి 9 గంటలకు సింహాసనం కామధేను వాహన సేవ దేవరాత్రి. మార్చి 4, 2025 మంగళవారం రాత్రి 8 గంటలకు పుష్పపల్లకీ సేవ. మార్చి 5, 2025 బుధవారం మహారాత్రి, రాత్రి 9 గంటలకు ఏకాంత సేవ. మార్చి 6, 2025 గురువారం నిత్యోత్సవం, ఉదయం 9:30 శాంతి అభిషేకం. శ్రీకాళహస్తి శ్రీ జ్ఞాన ప్రసూనాంబికై సమేత శ్రీకాళహస్తీశ్వరాలయం వాయులింగ క్షేత్రం పంచభూత స్థలం, రాహుకేతు దోష పరిహార స్థలం. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.